హాయ్, నమస్తే. నేను మీ రాపోలు భాస్కర్, హైకోర్టు advocate. ఈ మధ్య కాలంలో వివాహాలు అనేటటువంటి కొన్ని మోసపూరితమైనటువంటి వివాహాలు జరగటం అనేది జరుగుతూ ఉంది. చాలామంది వాస్తవాలను దాచిపెట్టి తమ యొక్క పిల్లలకు పెళ్లి చేయటం అనేది జరుగుతూ ఉంది. మరి ఈ పరిస్థితులలో ఏం చేయాలనేది చాలామంది ప్రజలు అడుగుతున్నటువంటి పరిస్థితి. ఒకటి గుర్తుంచుకోండి, Hindu Marriage Act nineteen fifty five ప్రకారంగా సెక్షన్ ఫైవ్ ప్రకారంగా ఎవరైనా తల్లిదండ్రులు వాళ్ళ యొక్క పిల్లలకి మ్యారేజ్ ఏజ్ రాకుండా వాళ్ళ మేజర్లని దాచిపెట్టి పెళ్లి చేస్తే ఆ వివాహం చెల్లదు. తర్వాత ఆల్రెడీ వాళ్ళకి పెళ్ళిళ్ళు అయినాయి, ఎలాంటి విడాకులు కాలేదు, భార్యనో భర్తనో అంటే స్పౌజ్ బతికే ఉంది, అయినప్పటికీ పూర్వ పెళ్లిని, గతంలో జరిగినటువంటి పెళ్లిని దాచిపెట్టి మరొకసారి పెళ్లి చేస్తే అది కూడా చట్ట వ్యతిరేకం, చెల్లదు అనేది చట్టం చెప్తా ఉంది. ఆ తర్వాత చాలామంది ఏంటంటే పెద్ద పెద్ద క్రానిక్ అంటే మెంటల్లీ డిజేబుల్స్ పర్సన్స్ని కొంతమంది ఆ విషయం దాచిపెట్టి పెళ్లి చేస్తూ ఉంటారు. అట్లాంటి పెళ్ళిళ్ళు కూడా చెల్లవు అనేటటువంటి చట్టం చెప్తా ఉంది. దాంతోపాటు కొంతమంది భయపెట్టి భయభ్రాంతులకు గురి చేసి ఈ పెళ్లి చేసుకోకపోతే పేరెంట్స్ని చంపుతామనో, లేకపోతే సంబంధిత వ్యక్తుల్ని చంపుతామనో భయపెట్టి బెదిరించి మోసపూరితంగా తీసుకుపోయి పెళ్లి చేసుకుంటారు. అట్లాంటివి కూడా పెళ్ళిళ్ళు చెల్లవు అనేటటువంటి మరి Hindu Marriage Act section five చెప్తా ఉంది. దాంతోపాటు ఇంకొక గమ్మత్తైనటువంటి అంశం ఏంటంటే వాళ్ళకు రిలేషన్షిప్ కుదరదు. ఒకే ఇంటి పేరుతో ఉంటారు, ఒకే కులంలో ఉంటారు, అన్నదమ్మ అన్న చెల్లె వరుస అవుతారు. అంటే మ్యారేజ్కి సంబంధించినటువంటి వరుసలు కాకుండా వరుసలు లే వరుస వాయు వరుసలు లేకుండా పెళ్లి చేసుకుంటారట. అట్లాంటి వాయు కూడా పెళ్లిళ్ళు చెల్లవు అనేది చట్టం చెప్తా ఉంది. ఒకవేళ ఇవి జరిగినాయి ఏం చేయాలంటే మీరు ఏదైనా ఒక అడ్వకేట్ పెట్టుకొని section five of Hindu Marriage Act nineteen fifty five ప్రకారంగా జరిగినటువంటి మోసపూరితంగా, అక్రమంగా, చట్ట వ్యతిరేకంగా జరిగినటువంటి పెళ్లిళ్ళు చెల్లవు అని మీరు ఒక నల్ అండ్ వాయిడ్ అనేటటువంటి దాని కింద మీరు పిటిషన్ వేస్తే ఆటోమేటిక్గా ఈ రకమైనటువంటి పెళ్ళిళ్ళు క్యాన్సిల్ అవుతాయి. ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మీ యొక్క అవగాహన కోసం చెప్తున్నాం. Thank you.